హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉంది. ఇది రెండు ఫ్లాట్లకు మధ్యలో ఉన్న స్పేస్ ఫ్రెండ్స్. ఇది ఆ కనిపించేది లిఫ్ట్, లిఫ్ట్ డోర్ కనిపించేది. దాని పక్కనే ఈ నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది. డోర్ కూడా టేక్వుడ్ డోరు, అలాగే మస్కిటోస్ అయ్యి రాకుండా మెష్ డోర్స్ కూడా వేయడం జరిగింది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. మొత్తం ముందుగా లోపలికి వెళ్ళి చూద్దాము ఫ్రెండ్స్. మీరు మీ ఇల్లు కానీ మీ ఏమైనా మీకు మీరు అమ్ముకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వాళ్ళు వివరాలు అన్నీ తెలియజేస్తారు. ఇప్పుడు చూసేదంతా హాలు. హాలు చాలా బాగుంది ఫ్రెండ్స్, స్పేస్ ఎక్కువ ఇచ్చారు. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదిహేను వందల ఎస్ఎఫ్టీ, పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్లు, కప్బోర్డ్స్ మొత్తం అన్నీ తయారు చేస్తే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, పదిహేను వందల ఎస్ఎఫ్టీ. చూడండి ఎంత పెద్ద హాలు ఉందో చూడండి, చాలా పెద్ద హాలు. అలాగే రోడ్ సైడ్ బాల్కనీ ఉన్న ఈ అపార్ట్మెంటులోని ఫ్లాటు సూపర్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూసేది మనం దేవుడి గది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ కాబట్టి దేవుడి గది ఇది. వాస్తు కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ ఫ్రెండ్స్. రెండు గదులు, హాలు, డైనింగ్ హాలు, కిచెను, అలాగే wash area, balcony, road side balcony, car parking కూడా ఉంది. అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం క్లియర్గా ఫ్లాట్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్లాటు, సూపర్. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో ఫ్లాటు. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇప్పుడు రోడ్ సైడ్ బాల్కనీ చూడడానికి వెళ్దాము. ఇది కూడా మెష్ డోర్స్ వేయడం జరిగింది. ఎటువంటి దోమలు కానీ ఈగలు కానీ ఎటువంటి డస్ట్ ఏమి రాకుండా మెష్ డోర్స్ కూడా వేయడం జరిగింది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. దీనిపైన ఇంకొక ఫ్లోర్ కూడా ఉంది. మొత్తం ఈ అపార్ట్మెంట్కి ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లోర్లు అయితే ఇది నాలుగో ఫ్లోర్లో ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. చూడండి రోడ్డు కూడా దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, చుట్టుపక్కల చాలా క్లాస్ ఏరియా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ఇల్లులు అలాగే లైన్గా అపార్ట్మెంట్లు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గాంధీనగర్ ఫ్రెండ్స్, పార్క్ సరౌండింగ్ ఏరియాలో అయితే ఈ అపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు చూడండి, స్పేస్ ఎక్కువ ఉంటుంది కిచెన్కి.
క్లియర్గా తీయడం జరిగింది. కబ్బోర్డ్స్ కూడా చేసేసి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది అంతే, అంతకుమించి ఎక్కువ అవటం లేదు. ఒకసారి గమనించండి. చూడండి కిచెన్ ఎంత బాగుందో. అలాగే కిచెన్ నుంచి చూడండి, ఇది కబ్బోర్డ్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి, చేసేసే ఉన్నాయి కాబట్టి. ఈ డోర్ నుంచి వాష్ ఏరియా పెట్టారు ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా, కిచెన్ పక్క నుంచి వాష్ ఏరియా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. డౌట్ అయితే ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. చుట్టుపక్కల ఏరియా కూడా చాలా క్లాస్ ఏరియా. ఈ ఏరియాలో ఇది పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్. అలాగే ఎల్పిజి గ్యాస్ కూడా ఉంది. ప్రతి ఫ్లాట్కి గ్యాస్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్లోకే వచ్చేస్తుంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ప్రతి ఫ్లాట్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. గాంధీనగర్ వచ్చేసరికి గ్రౌండ్ వాటర్ కోసం చూసుకోకర్లేదు, ఇది అలాగే మున్సిపల్ ఏరియా కాబట్టి మున్సిపల్ వాటర్ కూడా చూసుకోకర్లేదు. కిచెన్ పక్కన ఒక ఒక బాత్రూమ్ ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్. కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ ఇచ్చాడు. ఎందుకంటే ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ కాబట్టి మెయిన్ మెయిన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు. కాకపోతే చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాత్రూమ్ ఇవ్వలేదు, అదొకటి గమనించండి. చూడండి ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. క్లియర్గా అంత రూమ్ స్పేసెస్ అన్నీ క్లియర్గా గమనించుకోండి. రూమ్ చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి అరవై గజాలు ఇస్తారు ఫ్రెండ్స్. కింద అన్డివైడెడ్ షేర్ అరవై గజాలు ఇస్తారు. పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చుట్టూ నాలుగు పక్కల గోడలు కూడా తీయడం జరిగింది. పెయింట్స్ కూడా వేసుకోక్కర్లేదు, అంత బాగుంటుంది ఈ ఫ్లాట్ అయితే. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి అరవై గజాలు ఇస్తారు ఫ్రెండ్స్. అరవై గజాలు ఇస్తే మొత్తం మనం కాల్కులేట్ చేసుకుంటే ఫ్రెండ్స్ ఈ ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఇప్పుడు దానికి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం క్లియర్గా చూడండి. అలాగే ఇది వాష్ వాష్ చేసుకోవడానికి బాత్రూమ్ చూడండి సైడ్కి ఉంది చూడండి. బాత్రూమ్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు, పెద్ద బాత్రూమే ఉంది. మీ ప్రాపర్టీని మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఇప్పుడు మళ్ళీ మా మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, హాల్లోంచి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాము. కింద యూడిఎస్ వచ్చేసరికి అరవై గజాలు ఇస్తున్నాడు కదా. ఈ గ ఈ ఏరియాలో గజం వచ్చేసరికి యాక్చువల్గా కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. అరవై ఐదు లక్షలు చెప్తున్నాడు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఇప్పుడు మనం రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ రెండో బెడ్రూమ్ కూడా క్లియర్గా ఒకసారి చూసుకోండి. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు కాబట్టి మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. అరవై ఐదు ఇంటూ అరవై అరవై గజాలు కాబట్టి ఈ ఏరియాలో గజం వచ్చేసరికి డెబ్బై వేలు ఉన్నది ఫ్రెండ్స్. డెబ్బై వేలు ఇంటూ అరవై గజాలు చూసుకుంటే మొత్తం నలభై రెండు లక్షలు అయింది.
నలభై రెండు లక్షలు అయింది ఫ్రెండ్స్. ఫ్లాట్కి మాత్రం ఒక ఇరవై మూడు లక్షలు వేసుకోండి, మొత్తం అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. అలాగా దాన్ని ఇంకా తగ్గించే అవకాశం కూడా ఉన్నది అనేసి అంటున్నారు కాబట్టి రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం డెబ్బై వేలు ఉన్నది. డెబ్బై వేలు లెక్కన చూసుకుంటే అరవై గజాలు నలభై రెండు లక్షలు అవుతుంది. ఫ్లాట్కి ఒక ఇరవై మూడు లక్షలు వేసాడు, మొత్తం అరవై ఐదు లక్షలు చెప్తున్నాడు. అది మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది అంటున్నాడు. రేట్ అయితే తగ్గుతుంది అనేసి అంటున్నాడు. ఇది పదిహేను వందల S F T, north facing, two B H K, fourth floor. Please subscribe Guru YouTube T V. Lift కూడా ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది.